హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను రుచికరమైన బియ్యం రవ్వ పులిహోర ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఈ బియ్యం రవ్వ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా కూడా ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు. ఈ బియ్యం రవ్వ పులిహోరకి స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని బియ్యం రవ్వను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బియ్యం రవ్వను ఫ్రై చేసుకోవాలి బాగా. ఎప్పుడూ తినే టిఫిన్స్ కాకుండా ఇలా బియ్యం రవ్వ పులిహోర కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. బియ్యం రవ్వను ఒకటిన్నర గ్లాసు తీసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ని బాయిల్ చేస్తున్నాను. అందులోని కొద్దిగా ఆయిలు, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పసుపు వేసుకొని వాటర్ మరిగిన తర్వాత బియ్యం రవ్వను వేసుకోవాలి. ఉప్మాని మనం ఎలా అయితే నీళ్ళు వేడెక్కిన తర్వాత రవ్వను వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఇది దగ్గర పడితే ఇది పక్కన పెట్టుకోవాలి. బియ్యం రవ్వను ఆరబెట్టుకోవాలి నిమ్మరసం పిండుకొని. ఇప్పుడైతే పోపు దినుసులు శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పులిహోరకి ఏవేవి వేసుకుంటామో అవన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు, శనగ పలుకులు ఇవన్నీ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఆరబెట్టుకున్న బియ్యం రవ్వలోని నిమ్మరసం పిండుకున్నాను. పొడి పొడిగా అయ్యింది. ఇప్పుడైతే నేను ఈ పోపులని ఈ బియ్యం రవ్వను వేసుకోవాలి. పసుపు, ఉప్పు చాలకపోతే పోపులోనే వేసుకోవచ్చు. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బియ్యం రవ్వ పులిహోర రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.